ఈరోజు మెయిన్ ఎపిసోడ్ అయిపోయాక లైవ్లో ప్రేరణ వాళ్ళ హస్బెండ్ వచ్చి వెళ్ళిపోతాడు కదా, కొంచెం టేస్టీ తేజ డల్గా ఉంటాడు, అరే నైట్ అయిపోయింది ఇంకా మా అమ్మ రాదేమో అనేసి. ఆ తర్వాత ఇంకా అక్కడ బాధలో ఉంటాడు. కొంచెంసేపు అక్కడ చూసి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో దిగి కాసేపు చిల్ అవుదామని దిగుతాడు. తేజాని చూసి మళ్ళీ pridhvi కూడా దిగుతాడు అనమాట. వాళ్ళిద్దరు స్విమ్ చేసుకుంటుంటారు. లోపల ఇక్కడ బాత్రూంలో ప్రేరణ nikhilతో మాట్లాడుతుంటుంది అనమాట. మా హస్బెండ్ని అడిగాను ఎలా ఉంది నా గేమ్ అంటే, నేను జెన్యూన్గా ఆడుతున్నానని చెప్పారు. ఇంకా అత్తయ్య మామయ్య ఏమన్నా అనుకుంటున్నారా నా గేమ్ గురించి అంటే, లేదు వాళ్ళంతా బాగానే అనుకుంటున్నారు నీ గురించి అని చెప్పారు. మళ్ళీ ఆ ఫుడ్ జోలికే వెళ్ళొద్దు, అసలు ఆ కిచెన్లోంచి బయటకు వచ్చేయని చెప్పాడు మా హస్బెండ్ అని చెప్తుంది అనమాట అక్కడ. సరే అనేసి వీళ్ళు వాష్రూమ్లోంచి బయటకు వస్తారు. అక్కడ gautham కూర్చో ఉంటాడు, వెళ్ళి nikhil అక్కడ కూర్చుంటాడు. నాకు ఆ ఫ్రేమ్ భలే అనిపించింది అనమాట. ఇద్దరు సైలెంట్గా కూర్చుంటారు, ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోరు. అండ్ ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి వీళ్ళిద్దరు ఎలాంటి స్ట్రాటజీలు వేస్తారో చూడాలని ఉందన్నమాట. సో కామ్గా కూర్చుంటారు, ఎవరితో మాట్లాడుకో. మళ్ళీ gautham అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళి నబీల్తో కూర్చో ఉంటాడు అనమాట. నబీల్ చెప్తూ ఉంటాడు, మీ అన్నయ్య నా గేమ్ బాగుందన్నారు, yashmi వాళ్ళ డాడీ బాగుందన్నారు, ఇంకా nikhil వాళ్ళ మమ్మీ బాగుందన్నారు, అందరు నా గేమ్ బాగుందన్నారు. సో నేను మా అమ్మని కూడా అడిగాను ఏమన్నా చేంజెస్ చేసుకోవాలంటే, ఏం చేంజెస్ చేసుకోవద్దు, ఇప్పుడు ఎట్లా ఆడుతున్నావు అట్లా ఆడే ఉంది. మరి నేను 15th week వరకు వస్తానమ్మా అంటే వస్తావు అనింది, బాగా ఆడాలి మరి అనింది. సో ఇంక నుంచి బాగా ఆడతాను అని చెప్తాడనమాట. ఇంకా బాగా ఆడతాను, ఎవరిది నేను పట్టించుకొని నాకేమనిపిస్తే అదే చేస్తాను, నా పర్స్పెక్టివ్లోనే థింక్ చేసి ఆడతాను అని చెప్తాడనమాట. మళ్ళీ అవతల రూమ్లో అవినాష్ వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, ఈ వీకెండ్ వస్తే తెలుస్తుంది, అందరూ వచ్చి స్టేజ్ మీద ఎవరు ఏ ర్యాంకింగ్లో ఉన్నారో ఫొటోస్ పెడతారు, అప్పుడు మనకు అర్థమైపోతుంది, మన వాళ్ళు మనది ఎలాగో టాప్లో పెడతారు, బట్ వేరే వాళ్ళు ఎవరన్నది మనకు అర్థమవుతుంది అని ఆ రూమ్లో అవినాష్, రోహిణి, మళ్ళీ నబీల్, ప్రేరణ మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేరణ అంటదనమాట, అప్పుడు మనోభావాలు కూడా ఒక్కొక్కళ్ళ మనోభావాలు కూడా ఏంటో తెలుస్తాయి, ఇంకా ఎవరు ఇప్పటి నుంచి ఇంకా ఫ్రెండ్షిప్లు కూడా చేంజ్ అవ్వచ్చు అనేసి ప్రేరణ అంటదనమాట అక్కడ. సో అది అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ వీళ్ళు స్విమ్ చేస్తూ ఉంటారు. అప్పటికే 2 o'clock అయింది, పడుకోండి పడుకోండి అనేసి రోహిణి అట్లా అంటూ ఉంటుంది అనమాట. సో అంతే, అంతకుమించి పెద్దగా ఏం చూడలేదు నేను, అంతవరకే చూశాను. మేబీ తర్వాత కూడా ఏమైనా లైవ్ కంటిన్యూ అయిందేమో నాకు తెలీదు, నాకైతే టైం దొరక్క అంతే చూశాను. సో అవన్నమాట లైవ్ అప్డేట్స్.